హాయ్ అండి, welcome to my channel daily home Puja. ఈరోజు రాగి పిండితో సంగటి చేస్తున్నానండి. ఎలా చేస్తున్నానో చూసేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని వాటర్ వేసుకోవాలండి. ఒక బౌల్ తీసుకొని కొంచెం రాగి పిండి వాటర్ వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. కలిపి పెట్టుకొని ఈ మిశ్రమం పక్కన పెట్టుకోవాలి. ఇలా మరుగుతున్న వాటర్లో ఈ రాగి పిండి కలిపి పెట్టుకున్నాం కదండి, ఈ రాగి పిండి కలిపి పెట్టుకున్న దాన్ని దీంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుతూ ఉండాలి. ఇలా ఉడుకుతూ ఉంది కదండి, కొంచెం అతుక్కోకుండా ఉండడానికి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా బాగా ఉడుకుతూ ఉండాలి. ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు ఈ పిండిని వేసుకోవాలి. పిండిని వేసుకొని పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తి, వెనిపేది ఏది ఉంటే అది తీసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి, ఆ ఉండలు లేకుండా. ఇలా బాగా ఉండగట్టేంత వరకు ఉడకనిచ్చాలండి. ఇలా ఒక 3 మినిట్స్ మూత పెట్టుకోవాలండి, కొంచెం ఆ పిండి ఉడికేంత వరకు. కొంచెం వండి పెట్టుకున్న అన్నం వేసుకోవాలండి. అన్నం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి. అంతేనండి, ఎంతో ఆరోగ్యకరమైన సంగటి. మా ఇంట్లో మునక్కాయ ఉల్లగడ్డ వేసి పులుసు పెట్టుకున్నానండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టి like, share, subscribe please. Thank you.